హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మొన్నటి వ్లాగ్కి కంటిన్యూషన్ అండి. ఇంకా మా ఆయన కోసం షాపింగ్కి అయితే ఇంకా ఇంటికి వచ్చి మేము ఫ్రెష్ అప్ అయిపోయి, అంటే డ్రెస్సెస్ అవన్నీ చేంజ్ చేసేసుకొని మేమైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా ఫుల్ టైర్డ్ అయితే అయిపోయాను. ఇంకా అక్కడ నుండి షాప్కి అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా మా ఆయన వేట అయితే మొదలయ్యింది. ఇంకా నచ్చినవి అన్నీ పక్కకు పెట్టుకుంటా ఉన్నారనమాట. ఇంకా అంటే ఈ ఫైవ్ ఇయర్స్లో మా ఆయన ఏమి పర్చేజ్ అయితే చేయలేదు కదా, ఇప్పుడే కదా. ఇంకా లేటెస్ట్ కలెక్షన్ మొత్తం కూడా చూస్తున్నారు. ఇంకా ఆన్లైన్ కన్నా చుట్టుపక్కల షాప్స్ కన్నా కూడా ఇక్కడ తక్కువ బడ్జెట్లో అయితే మనకి షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మెన్స్ వేర్ అంతా కూడా. ఇంకా టీ షర్ట్స్, అలాగే షర్ట్స్, ట్రెండింగ్ ట్రెండింగ్ జీన్స్లో, కాటన్ ప్యాంట్స్లో, కార్గోల్లో ఎన్నో మోడల్స్ అయితే ఉన్నాయి. ఈ మధ్యన ఒక ఆఫర్ కూడా పెట్టారు షర్ట్స్ మీద. పిఎస్ బ్రదర్స్ ఇన్స్టా పేజ్లో చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా మంచి ఆఫర్స్ అయితే ఇచ్చారు. నేను వాళ్ళ ఛానల్ లింక్, ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, చూడండి. ఇంకా మా ఆయన అయితే ఇది చూసారు కానీ నాగార్జున బిగ్ బాస్లో వేస్తారు కదా అలాంటి ప్యాంట్స్ అనమాట. కానీ చాలా లావుగా అయితే అనిపించింది నాకు అని చూశాను. కానీ అసలు అది చాలా లూజు లూజుగా అనిపించింది. బ్యాగీ ప్యాంట్స్ అంటారు అవి. ఇంకా ఇంకా ఈ టీ షర్ట్స్ అన్నీ కూడా తీసుకున్నారు మా ఆయన, నేను ఇద్దరికి మీద మేము టీ షర్ట్స్ అయితే ఒక నైన్ టీ షర్ట్స్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే టీ షర్ట్స్ ఇద్దరం వేసుకుంటాం కదా, నేను ఇంట్లో ఉన్నప్పుడు వేసుకున్నా, నేను ఎప్పుడైనా పలాజో ఫ్లా ప్యాంట్స్ అవన్నీ తీసుకుందాము అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఇద్దరికి వర్కౌట్ అయ్యేలాగా టీ షర్ట్స్ అయితే తీసుకున్నాము. ట్రెండీగా ఉంటాయి, మేము ఎప్పుడైనా ఫొటోస్ తీసుకోవాలని ఏదన్నా చేయాలన్నా కానీ బాగుంటాయి అని చెప్పేసి టీ షర్ట్స్ అయితే ఇద్దరికి సూట్ అయ్యేలాగైతే మేము తీసాము. ఇంకా టీ షర్ట్స్ అవన్నీ తీసిన తర్వాత ఇక్కడ ప్యాంట్స్ అయితే చూస్తున్నారు మా ఆయన. అసలు పొద్దునుండి ఈవినింగ్ వరకు అసలు ఖాళీ అనేది లేదండి అసలు షాపు. మేము తీసుకునేటప్పుడు కూడా జనం అయితే ఉన్నారు. అసలు చూసారా ఎంత గుట్టలు గుట్టలుగా పడేశారో బట్టలన్నీ తీసి. ఏంటంటే వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు, చూసేవాళ్ళు చూస్తూనే ఉన్నారు. ఇంకా పెట్టే టైం ఎక్కడ ఉంటుంది చెప్పండి. ఇంకా స్టాక్ మొత్తం కూడా టేబుల్స్ నిండిపోయాయి. వీడు నాకు కొడుకు అవుతాడనమాట, అక్క వాళ్ళ అబ్బాయి. ఇంకా మా ఆడపడుచు కూడా రంగంలోకి అయితే దిగింది. ఇంకా మా ఆయన కోసం సెలెక్ట్ చేస్తుంది వాళ్ళ అన్నయ్య కోసము. ఇంకా వాళ్ళ అన్నయ్య ఏంటే నువ్వు దిగి కొన్ని మోడల్స్ అనేసి అన్నాడని చెప్పేసి మా ఆడపడుచు అయితే ఇక్కడైతే షర్ట్స్ అయితే సెలెక్ట్ అయితే చేస్తుంది. టీ షర్ట్స్ అవన్నీ మేము ఇద్దరం సెలెక్ట్ చేసుకుంటే షర్ట్స్ మాత్రం మా అలా చెల్లి సెలెక్షన్ అయితే చేసింది. ఇంకా మా అల్లుడికి బాయ్ అయితే చెప్తున్నాము. ఇంకా లగేజ్ మొత్తం పట్టుకొని ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇంకా మేము ఏం తీసుకున్నాము ఏంటి అది మొత్తం కూడా మీకు కావాలా, మేము చూపియాలా వద్దా, మీకు ఏమేం కలెక్షన్ మేము తీసుకున్నాము అనేది బ్లాగ్ కావాలా వద్దా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మంచి మంచి మోడల్స్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు దాకా వాడని మోడల్స్ అయితే మేము తీసుకున్నాము.
చాలా బాగున్నాయి బట్టలు అయితే. ఇంకా అక్కడ నుండి మేము బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఫుల్ టైర్డ్ అయిపోయింది, నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంకా బస్ స్టాండ్లో బస్ అయితే ఎక్కేసాము. ఇంకా వాన పడతా ఉంది, ఎండ వస్తూ ఉంది, అట్లా ఉందన్నమాట వెదరు. ఇంకా అలాగే సాయంత్రం అయితే అయిపోయింది. మా అవతారాలు చూసారు అలా అయిపోయినాయో, అసలు నీరసం అయితే వచ్చేసింది బాగా. ఇంకా మొత్తం అంటే మా ఆయన పాపం పొద్దునుండి ఏమీ తినలేదన్నమాట. ఇంకా ఇంటికాడ స్టార్టింగ్లో చూసారు కదా స్వీట్, ఆ స్వీట్ మాత్రమే తిన్నారు, ఇంకా అంతకుమించి ఏం తినలేదు. ఇంకా ఒంగోలు బస్ స్టాండ్లోనే ఇంకా ఒక హోటల్ ఉంటే అక్కడే ఇడ్లీ అయితే తినేసి మేమైతే బయలుదేరాము. ఇంకా ఏంటి ఇంత ఫాస్ట్గా మాట్లాడుతుంది అనుకుంటున్నారు, ఇది చాలా చిన్న వ్లాగ్ అండి. ఇంకా నేను ఎన్నో చెప్పాలనుకుంటున్నాను కానీ చెప్పలేకపోతున్నాను. ఇంకా కొత్తగా మన విజయవాడ బస్ స్టాండ్లో అయితే ఇది స్టార్ట్ అయితే చేశారు, మొత్తం రెనోవేట్ చేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు పెట్టారనమాట అది హోటల్. ఇంకా చూసారా, ఇంకా బస్సు అయితే బస్ స్టాండ్లోకి వెళ్తా ఉంది. ఇంకా మొత్తం లగేజ్ అంతా తీసుకొని మేము ఇంటికి వచ్చేపాటికి నైట్ టెన్ అయితే అయ్యింది. అసలు మా అవతారం చూసారా ఎలా అయిపోయిందో, చెమటలు కక్కేసుకుంటా అసలు మామూలుగా లేదు రచ్చ. ఇంకా వాళ్ళ షాప్లో మేము ఏం తీసుకున్నాం ఏంటి అదంతా తెలియాలంటే కనుక కామెంట్ అయితే చేసేయండి, అప్లోడ్ అయితే చేస్తాను. ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను, బాయ్.